డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. సేవాదల్ గౌరవవందనం స్వీకరించి జాతీయ పతాకం ఎగరవేశారు. కార్యక్రమంలో సేవాదల్ స్టేట్ కోఆర్డినేటర్ కమ్ముల కృష్ణ, కాంగ్రెస్ నాయకులు దాసరి రాంప్రసాద్, కోసూరి చంద్రకాంతమ్మ, గట్టు గోమేదకమ్మ, కొమ్మన సాంబశివరావు, తేడా సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, లంకా రామ్మోహన్, గౌడు రంగబాబు, ప్రతాప సుబ్రహ్మణ్యం, సాదే బాబు ప్రసాద్, తాళ్లూరు చక్రవర్తి, సేవాదళ్ సుబ్బారావు, పులి మార్కండేయేశ్వరరావు, దండబోయిన చంద్రశేఖర్, కేఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఆజాద్ హింద్ జిందాబాద్. ఆజాద్ హింద్ జిందాబాద్.
మహాత్మా గాంధీ గారు ఆ రోజున స్వాతంత్ర్యంగా అనేక కార్యక్రమాలు తీసుకుని ఇవాళ ఈ భారతదేశంలో ఇంత మనం స్వేచ్ఛాజీవులుగా బతుకుతున్నాం దానికి ఆయన తీసుకున్న నిర్ణయాలు అదే ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా ఆదర్శంగా ఏదైతే గాంధీ గారు అనుసరించారో అహింసాయుత సిద్ధాంతంతో ఆ సిద్ధాంతాన్ని ఇవాళ ప్రపంచ దేశాలు ఫాలో అవుతుంది అంటే ఒక భారతీయుడిగా మనం ఒక గర్వించ నిర్ణయం తీసుకున్నటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారిని మనందరం కూడా ఆ రోజు త్యాగం చేసిన త్యాగదనుని స్మరించుకోవడానికి ఇవాళ ఒక సుదినం.
సీన్ గారు తిరుగు.
ఇవాళ మనందరం కూడా ఇంత ఆనందంగా హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం కారణభూతుడైన జాతిపిత మహాత్మా గాంధీ గారు.
జవహర్లాల్ నెహ్రూ, ఆయన జవహర్లాల్ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దగ్గరికి వచ్చేప్పటికి ఎంతమంది గాంధీని బలిదానం చేసుకున్నాం అన్నది ఒక్కసారి ప్రతి భారతీయుడు ఆలోచించాలి. ఏ పార్టీలోనూ లేరు అనేది మీ అందరికి మనం చేస్తాం. ఇక్కడ వినేసేసి వెళ్ళిపోవడం కాదు, మీరు ఎక్కడికైనా మీరు కూర్చున్నప్పుడు సరదాగా ఎరా కాంగ్రెస్ పార్టీ సాక్రిఫైస్ చేసింది మన తాతలు కానించి మొన్నటి వరకు మహాత్మా గాంధీని చంపేసింది ఎవరు? ఒక దుర్మార్గమైన
ఆర్ఎస్ఎస్.
దుర్మార్గమైన మతోన్మాదం జరిగిన వ్యవహారం. అలా జరిగినప్పుడే నెహ్రూ గారు మందే ఆర్ఎస్ఎస్ కూర్చోవడం కాదు, మనం ఎవరు కన్వర్టెడ్.